బిగ్ బాస్ సీజన్ 9 ఇప్పుడే సాటర్డే ఎపిసోడ్ అయితే చూస్తున్నాను. ఈ ఎపిసోడ్ మధ్యలో ఆపి ఇప్పుడు వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, ఒక మనిషి చాలా ఓవర్గా యాక్షన్ చేస్తున్నాడు, అసలు ఎవ్వరి మాట వినట్లేదు. హౌస్లో 14 మంది ఒక విషయం చెప్తే ఆయన ఒకటి అంటున్నాడు, నాగార్జున గారు చెప్పినా కానీ వినట్లేదు. ఇట్లాంటి బిగ్ బాస్ ఫార్మాట్ కూడా తెలియని వేస్ట్ ఫెలోస్కి ఈ కామనర్స్గా ఇస్తే ఎందుకు, మనం ఎందుకు చూడాలి? ఇమ్మీడియట్గా ఆ పర్సన్ని హౌస్లో నుంచి ఎలిమినేట్ చేస్తే ఆడియన్స్ అందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. నేను బిగ్ బాస్ థర్డ్ రౌండ్ దాకా వెళ్ళొచ్చాను. సో ఇట్లాంటి క్యాండిడేట్ నా మీరు సెలెక్ట్ చేసింది.
Harish, please correct yourself. నువ్వు మనసులో ఏమనుకుంటున్నావో, ఏం ప్రొజెక్ట్ చేద్దాం అనుకుంటున్నావో, బట్ బయటికి ప్రొజెక్ట్ అయ్యేది మాత్రం ఇదే.
ఒక్కసారి ఈ వీడియో చూడండి, అప్పుడు మీకే అర్థమవుతుంది ఎందుకు నేను ఇలా మాట్లాడుతున్నాను అనేది. thanks.
ఇవాళ వరకు నువ్వు హరిత హరీష్. This moment నుంచి హౌస్ మొత్తం అందరూ కలిసి నాకు హరిత హరీష్ అని చెప్పే వరకు is only Harish for me.
Sir, అసలు నేను తప్పు చేయలేదు. హరిత హరీష్ గా ఉంటా, హరీష్ గా ఉండను. ప్లీజ్, నేను తప్పు చేస్తే నేను ఇందాక రెడ్ ఫ్లవర్ అన్న మాట, నేను అసలు దాని గురించి మిమ్మల్ని రెండో మాట మీకు ఎదురు చెప్పలేదు. ఇక్కడ మాత్రం ముమ్మాటికి రాంగ్ గానే అర్థం చేసుకుంటున్నారు sir.
You earn it, Harish.
Sir, మీరైనా అర్థం చేసుకోండి సార్, నా భావం అది కాదు.
నేను అర్థం చేసుకున్నాను కాబట్టే నేను కరెక్ట్ చేయడానికి ట్రై చేశాను.
Thank you sir, thank you.
From your friend. Please sit down.
ఇక్కడ ఎవరు నా ఫ్రెండ్స్ లేదు సార్, సింగిల్గా వచ్చారు. ఫ్రెండ్షిప్ చేయడానికి రాలేదు సార్, ఫ్రెండ్షిప్ చేయను కూడా ఎవరితో.